హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhuri, welcome back to my channel Maudvi vlogs. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే అయోధ్య నుంచి అందరికి అక్షింతలు వచ్చాయి కదా, మా ఇంట్లో పూజ ఎలా చేస్తామో చూపిస్తున్నాను చూడండి. నేను ఈ ముగ్గు నైటే వేసి పెట్టి పడుకున్నా అండి. మార్నింగ్ లేచిన తర్వాత త్వరగా పని చేసుకోవచ్చని ఒక తామర పువ్వు వేశాను. మార్నింగ్ అందరం రెడీ అయిపోయి పూజ చేసుకుంటున్నామండి. సో మా అమ్మ గుడి మొత్తాన్ని శుభ్రంగా చేసేసి పటాలన్నీ తుడిచి పసుపు కుంకుమలతోటి బొట్టు పెట్టి పూజించింది. తర్వాత చామంతి పూలతోటి చక్కగా అలంకరించింది ఆ పటాలన్నీ. చూడండి ఎంత బాగుంటుందో కదా, అట్లా చూస్తుంటే భలే పీస్ఫుల్గా అనిపిస్తుంది నాకైతే. అయోధ్య నుంచి అందరికి ఇంటింటికి అక్షింతలు వచ్చాయి కదా, ఆ అక్షింతలతోటి పూజ చేస్తున్నాం అనమాట. సో పిండి దీపాలు పెట్టమని చెప్పారు కదా, ఐదు దీపాలు. సో అందుకని చెప్పేసి గోధుమ పిండిని మంచిగా ఇట్లా ప్రమిదల్లాగా చేసి పిండి దీపాలు ఐదు పెట్టిందనమాట. నాకు ఈ బాలరాముడిని టీవీలో చూడగానే గూస్ బంప్స్ వచ్చినాయి తెలుసా. నాకైతే రియల్గా ఒక మనిషిలాగే ఉంది చూడడానికి, అసలు చాలా హ్యాపీ అనిపించింది. మనకు టీవీలో చూస్తేనే అట్లా ఉందంటే రియల్గా చూసిన వాళ్ళది ఇంకా నిజంగా జన్మ ధన్యమైపోయినట్టే. సో ఇది మనకి ఇండియాకి ఒక ప్రౌడ్ మూమెంట్ అని చెప్పుకోవాలి కదా. పూజ అయిపోయిన తర్వాత అందరం గుడికి వెళ్తున్నాము. కనిగిరి పక్కనే మా పిన్ని వాళ్ళు ఉంటారనమాట, త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో. సో అక్కడ రాముల వారికి బాగా పూజ చేస్తున్నారు, రమ్మని చెప్పి పిలిచింది మా పిన్ని. సో అందుకని చెప్పి అందరం అక్కడికి వెళ్తున్నాము. పిల్లలు, మా తమ్ముడు అందరం వెళ్తున్నాము.
ఇప్పుడే వచ్చాం పిన్ని వాళ్ళ ఇంటికి. సో తను మా చెల్లెలు అనమాట. మా చెల్లెలు అంటే మా బుడ్డి వాళ్ళకి చాలా ఇష్టము, చాలా ప్యాంపరింగ్ చేస్తుంది అది నాకంటే ఎక్కువ. తనుంటే నన్ను అస్సలు పట్టించుకోరు అనమాట. ఏదైనా సరే ఇంకా స్నానం కానీ ప్రతిదీ ఆమె చేపియాలంటారు, అంత ప్యాంపరింగ్ చేస్తుంది మా చెల్లెలు మా పిల్లల్ని ఇద్దరిని. సో అందుకని చెప్పి తన దగ్గరే ఉండటానికి ఎక్కువ ఇష్టపడతారు నా దగ్గర కంటే కూడా. సో బాగా ఎగ్జైట్ అవుతున్నారనమాట. ఇంకా మా పిన్ని మా చెల్లెల దగ్గరికి వెళ్తున్నాం అంటే చాలు ఎగురుతారనమాట. ఇంట్లో పిన్ని దగ్గరికి వెళ్తున్నాం, పిన్ని దగ్గరికి వెళ్తున్నాం అని ఏదో ఒకటి ఫన్ క్రియేట్ చేస్తుంది అనమాట తను. అంటే తన వాళ్ళని ఎంటర్టైన్ చేయడానికి కొంచెం ఫన్ క్రియేట్ చేస్తుంది. అందుకని చెప్పి బాగా ఇష్టపడతారు తన దగ్గర ఉండటానికి.
అందరం టెంపుల్ దగ్గరికి వెళ్తున్నామండి, రాముల వారి టెంపుల్ దగ్గరికి. సో అక్కడ పూజ చేస్తున్నారు రాముల వారికి. సో పూజ చూసేసి అక్కడే భోజనాలు కూడా పెడతారు. సో పూజ చేసేసి తినేసి వద్దామని చెప్పి అందరం వెళ్తున్నాము ఇప్పుడే. ఇదే అండి రాముల వారి గుడి. చాలా చిన్నదైనా చూడడానికి చాలా అందంగా ఉంది. మంచిగా నైటే డెకరేట్ చేసి పెట్టారు. బాలరామునికి పూజ చేయాలని చెప్పేసి చాలా బాగా చేశారు పూజ కూడా.
బుడ్డిదానికి బాగా నిద్ర వచ్చేస్తుందండి, అందుకే తలగీరుకుంటుంది. మార్నింగ్ నుంచి ఎగిరింది ఎగిరినట్టే ఉంది, బాగా అలసిపోయింది, అందుకే నిద్రకు వచ్చింది. సో రాముల వారికి దండం పెట్టేసుకున్నాము. అయోధ్య నుంచి అక్షింతలు వచ్చాయి కదా, ఆ అక్షింతలు అక్కడ ఉన్నాయని చెప్పి తలా కొంచెం ఇచ్చారు, బిల్లు తీసుకెళ్ళి బీరువాలో పెట్టుకోమని చెప్పేసి నేను కూడా కొంచెం తెచ్చుకున్నాను. తర్వాత ఈ ఊరు వాళ్ళందరూ అయోధ్యలో జరిగే లైవ్ చూడ్డానికి అని చెప్పేసి అలా ఎల్ఈడి స్క్రీన్లు అరేంజ్ చేశారనమాట. అందరు చక్కగా అక్కడికి వచ్చేసి పూజ చేసుకుంటూ అక్కడ ఏం జరుగుతుందో లైవ్ మొత్తం చూస్తున్నారు చక్కగా. చాలా మంచిగా థాట్ నిజంగా, ఇది చాలా బాగా అనిపించింది నాకైతే. సో చక్కగా దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని ఇంకా తినేసి ఇంటికి వెళ్దామని చెప్పి అందరం వెళ్ళామన్నమాట. గుడి దగ్గరే భోజనాలు అరేంజ్ చేశారండి. దేవుడు ప్రసాదం తినాలంటే నిజంగా అదృష్టం ఉండాలి. మేము కొంచెం ముందు వెళ్ళాం కాబట్టి మాకు కొంచెం దొరికింది దేవుడి ప్రసాదం. చాలామంది మా వెనకాల వచ్చారు, వాళ్ళకైతే చాలామందికే దొరకలేదు భోజనాలు, సరిపోలేదన్నమాట. అంతమంది వచ్చారు జనాలు. దేవుడి దగ్గర పూజ చేస్తున్నారంటే ఇంకెక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తారు కదా, వీళ్ళు ఒక ఎస్టిమేషన్ అని పెట్టుకోకుండా వండారు కదా, అందుకని లాస్ట్ వచ్చిన వాళ్ళకి సరిపోలేదన్నమాట. సో మాకైతే దొరికినాయి, తినేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయామన్నమాట.
ఇట్లా ఉన్నాయి బయటకు.
పదవన్న తీసుకున్నాను.
ఏయ్, పైకి దూకుతాయి అవి. నేను రాను.
అదిగో దూకుతున్నాయి ముందే.
చూడు ఎంత పూస్తుందో చెయ్యండి.
ఏంటిది అదే?
కరుస్తుంది రే. వెళ్దాం పద.
మా బుడ్డిదానికి కోతులు అంటే చాలా భయం అండి. అక్కడ కోతి ఉందంటే చాలు ఇక్కడ ఇంట్లో దాక్కుంటుంది వచ్చి, అంత భయము. ఎప్పుడైనా ఇది అన్నం తినకపోతే నేను వాడే ట్రిక్ ఇదే అనమాట. కోతి వస్తుందంటే చాలు టక్కుని తినేస్తుంది, అంత భయం కోతులంటే. సో మా పిన్ని అయితే చక్కగా చామంతి చెట్లు పెట్టిందండి ఇంట్లో, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అనమాట. చాలా బాగా పూస్తున్నాయి పూలైతే. మా పిన్నికి చాలా ఇంట్రెస్ట్ అనమాట ఇట్లాంటి పూల చెట్లు, ఆకుకూరలు, కూరగాయలు అవన్నీ పెంచడం అంటే చాలా ఇంట్రెస్ట్. అందుకని తనకు అవసరమైనవి అన్నీ ఇంట్లోనే పెంచుకుంటుంది, ఇంట్రెస్ట్గా చేస్తుంది అనమాట ప్రతి ఒక్కటి. ఎంత బాగా పూసినాయి చూడండి చామంతి పూలు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే చెట్టు నిండా పూలే ఉన్నాయి. ఇంకా సంక్రాంతికి కొన్ని పూలు కోసేసినాం అనమాట. అవి రెండు చెట్లే అనమాట, చెట్లు కూడా అంత బాగా పూసినాయి రెండు చెట్లు అయినా సరే. ఇంట్లోకి అవసరమైన ఆకుకూరలన్నీ వేసింది, మెంతికూర, తోటకూర. ఇది అంట ఈ ఆకుని మనం వాటర్లో కాగబెట్టుకొని అవి ఒక గ్లాసు వాటర్ అయితే ఆ టూ గ్లాసెస్ వాటర్ పోసి ఒక గ్లాస్ వాటర్ అయిన దాకా మరిగించి తాగితే కిడ్నీలో ఉన్న స్టోన్స్ అన్నీ పడిపోతాయంట. సో హెల్త్ కాన్షియస్ చాలా ఎక్కువ మా పిన్నికి, మంచిగా హెల్త్కి సంబంధించిన మొక్కలన్నీ పెడుతుంది ఇంట్లో చక్కగా. సో తనకు అవసరమైనవన్నీ ఇట్లా కుండీలో వేసుకుంటుంది. ఈవినింగ్ వరకు పిన్ని వాళ్ళ ఇంట్లో టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చాము. సో మళ్ళీ ఈవినింగ్ దీపాలు పెట్టాలి కదా దేవుడి దగ్గర అని చెప్పేసి వచ్చాను. సో రాముల వారికి రావి ఆకులన్నా రావి చెట్టు అన్నా చాలా ఇష్టము. సో అందుకోసం అని చెప్పి నేను రావి ఆకుల్ని కొన్ని తీసుకొని వాటి మీద జై శ్రీరామ్ అని చెప్పి గంధంతో రాస్తున్నాను అనమాట, హిందీలో రాస్తున్నాను. సో ఐదు ఐదు ప్రమిదలు పెట్టమని చెప్పారు కదా, అందుకని చెప్పి ఐదు ఆకుల మీద అట్లా జై శ్రీరామ్ అని చెప్పి గంధంతో రాశాను.
గోధుమ పిండితోటి ప్రమిదలు చేసి ఐదు ఆవు నెయ్యితోటి దీపం పెడుతున్నాము. నేను జై శ్రీరామ్ అని చెప్పి రావి ఆకు మీద రాశాం కదా, ఆ ఆకుల్ని ఒక్కొక్క దీపం ఎదురుగా ఒక్కొక్క ఆకు పెట్టి ఆ ఆకుల మీద అక్షింతలు పూలు వేసి చక్కగా అలా పెట్టేశాను అనమాట. పెట్టేసుకొని ఇంకా దీపారాధన చేస్తున్నాము. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అవి రాసేటప్పుడు. రాముల వారిని తలుచుకొని రాస్తాం కాబట్టి మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మనకి ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఆ పూజ చేసిన పది నిమిషాలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి ఇలాగే అనిపిస్తుంది నాకు తెలిసి. అవి ఏమి గుర్తురావు మన కష్టాలు ఏమి, ఆ పది నిమిషాలు మాత్రం ఆ రాముల వారిని తలుచుకుంటూ ఉంటాం కాబట్టి. ఆయన లేనిదే నిజంగా మనం ఎవరం లేం కదా. సో ఆయన తలుచుకుంటాం కాబట్టి అట్లా అనిపిస్తుంది మనకి. సో చక్కగా పూజ చేసేసుకున్నాము రాముల వారిని తలుచుకుంటూ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అక్షంతలు కింద పెట్టినా చూడు.
అయిపోయిందండి పూజ. అందరము రాముల వారి అక్షంతలు తల మీద వేయించుకున్నాము అమ్మ వాళ్ళతోటి. వేయించుకున్న తర్వాత ఇంకా పిన్ని దగ్గరికి వెళ్ళాను అనమాట. పిన్ని కూడా పూజ చేస్తుంది. సో మా అమ్మ ఎలా చేసిందో చూసి నేను పిన్నికి చెప్తున్నాను అనమాట, ఇలా చేసింది పిన్ని, అమ్మ నువ్వు కూడా అలాగే చేయని చెప్పి చెప్తున్నాను. సో పిన్ని చేస్తుంది అనమాట నేను చెప్తుంటే.
మా పిన్ని చక్కగా పూజ చేసేస్తే మా బాబాయ్ వచ్చేసి కొబ్బరికాయ కొట్టారనమాట. ఇంటికి పెద్దవాళ్ళు ఉన్నప్పుడు పెద్దవాళ్ళే కొట్టాలంట కొబ్బరికాయ, ఇంటికి చాలా మంచిదంట అట్లా కొడితే. అందుకని చెప్పేసి మా బాబాయ్ స్నానం చేసి వచ్చేసి కొబ్బరికాయ కొట్టాడు. మా పిన్ని అన్ని చక్కగా రెడీ చేసి పెట్టింది అనమాట మా బాబాయ్ వచ్చేసరికి.
పూజ అయిపోయిన తర్వాత అందరూ అక్షంతలు వేయించుకున్నాము మా బాబాయ్ తోటి, పెద్ద ఆయన కాబట్టి. సో ఇది వాళ్ళ వ్లాగ్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye.